B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు, విడవలూరు మండలాల్లో పారిశుద్ధ్య కార్మికులను పంచాయతీ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అదేవిధంగా కొడవలూరులోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. ఈ సందర్భంగా డయేరియా, సీజనల్ వ్యాధుల నిర్మూలనకు చేపట్టిన కార్యక్రమాలను స్థానిక ప్రజలను అడిగి తెలుసుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో గ్రామస్తులకు అందిస్తున్న సేవలపై ఆరా తీశారు. చెత్త తొలగింపు, దోమలు ప్రబలకుండా చేపట్టిన కార్యక్రమాలను పంచాయతీ అధికారులు కలెక్టర్కు వివరించారు. అదేవిధంగా కొడవలూరులోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. ఈ సందర్భంగా గురుకుల పాఠశాలలో విద్యార్థుల సంఖ్య, అందిస్తున్న వసతి సౌకర్యాలను హెచ్ఎం దేవ సహాయంను అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది హాజరు పట్టిక, పలు రిజిస్టర్లను పరిశీలించారు. అనంతరం వంటగది, స్టోర్ రూమ్, మరుగుదొడ్లు, విద్యార్థుల నివాస గదులు, తరగతి గదులను కలెక్టర్ పరిశీలించారు. 8వ తరగతి గదిలో విద్యార్థులతో మమేకమైన కలెక్టర్ వారి అభ్యసన సామర్థ్యాలను పరీక్షించారు. బోర్డుపై ఒక గణిత సమస్య రాసి పరిష్కరించాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు క్రమం తప్పకుండా వైద్య సేవలు అందిస్తున్నారా అని వైద్యాధికారులను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ల విజిటింగ్ రిజిస్టర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేయాలని అధికారులు, ఉపాధ్యాయులకు సూచించారు. కలెక్టర్ వెంట ట్రైబల్ వెల్ఫేర్ అధికారి పరిమళ, ఎంఈఓలు వసంతకుమారి, అంకయ్య, హెచ్ఎం దేవ సహాయం, తహసీల్దార్ శైలేంద్ర కుమార్ తదితరులు ఉన్నారు.
Yeah.